Welcome to M M astrology. ఈరోజు మనం మరొక స్త్రీ రాశి కన్యారాశి మరియు లగ్నం గురించి చెప్పుకుందాం. శ్రీ మాత్రే నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః. ఈ కన్యాలగ్నం ద్విశాభ రాశులలో రెండవది, కాలపురుష చక్రంలో ఆరవది. ఈ రాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు కలిగి ఉంటుంది. ఈ రాశ్యాధిపతి బుధుడు. ఈ లగ్నంలో జన్మించిన వారికి మంచి స్నేహితులు ఉంటారు. ఎంత కష్ట పరిస్థితుల్లో ఉన్నా వీరికి స్నేహితుల నుంచి గొప్ప సహాయం అందుతుంది. ఈ లగ్నాధిపతి బుధుడు, ద్వితీయాధిపతి శుక్రుడు దశ అంతర్దశల్లో రాజయోగం ఏర్పడుతుంది. వీరు చేస్తున్న వృత్తులలో రాణించగలుగుతారు. అనుకున్న పనులు సక్రమంగా జరుగుతాయి. కోరుకున్న కోరికలు తీరే అవకాశం ఉంది. ఈ లగ్నం వారు భార్యా విధేయులుగా ఉంటారు. వీరికి వివాహ సంబంధాలు బంధువుల నుంచి వస్తాయి, లేదా మేనరిక వివాహాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఈ బుధుడు పన్నెండవ అధిపతి రవితో కలిసినప్పుడు విదేశాలలో జీవిస్తారు, అక్కడ రాణిస్తారు. ఈ లగ్నం వారు రెండు విధానాలైన పనులు చేస్తారు. ఒకటి వృత్తి, రెండోది వ్యాపారం. రెండూ చేస్తారు. ఈ రెండు వ్యాపారాలు, ఇవి రెండు పనులు కూడా కలిసి వస్తాయి. ఈ లగ్నాధిపతి మరియు రాశ్యాధిపతి బుధుడు శని నక్షత్రంలో ఉంటే బద్ధకం, నిద్ర, ఆకలి ఎక్కువగా ఉంటుంది. ఈ లగ్నంలో జన్మించిన వారి వృత్తి వ్యాపారాలు ఇలా ఉంటాయి. వీరు ఉద్యోగాల కన్నా వ్యాపారంపై ఎక్కువ మక్కువ చూపుతారు. ప్రింటింగ్ ప్రెస్లు పెట్టడం, మధ్యవర్తిత వ్యాపారం, జ్యోతిష్యం, వాహనాల బిజినెస్, చిత్రరంగంలో రై రైటర్గా, డైరెక్టర్గా పనిచేయుట, ప్రొడ్యూసర్గా పనిచేయుట, పేపర్ ఇండస్ట్రీ స్థాపించుట, వార్తాపత్రికలు స్థాపించుట, ఉద్యోగాలు అయితే మార్కెటింగ్ ఫీల్డ్లో పిఆర్ఓగా, బ్యాంక్ మేనేజర్లుగా, ఆఫీసర్లుగా, ఆడిటర్లుగా వీళ్ళు ఉద్యోగాల్లో రాణిస్తారు. రేపు మనం మరొక స్త్రీ రాశి, వృశ్చిక రాశి మరియు లగ్నం గురించి చెప్పుకుందాం. శ్రీ గురుభ్యో నమః.